మిధున దేవాల విషయంలో బేబీ ఇచ్చిన ట్విస్ట్ అయితే అందరికీ నచ్చిందనమాట. మిథునకి ముఖ్యంగా చెప్పాలంటే ఒక క్లారిటీ వచ్చింది. దేవ మనసులో తన స్థానం భార్యగా ఉంది. మిధున అంటే తనకి చాలా ఇష్టము. మిథునకి ఏమన్నా అయితే తట్టుకోలేడన్న క్లారిటీ అయితే వచ్చింది. అయితే ఇంటికి వచ్చిన తర్వాత శారదమ్మకు చెప్తుందనమాట, గుడిలో ఏం జరిగింది, మిథునకి ప్రమాదం జరిగితే దేవ ఎలా తల్లడిల్లాడు ఇవన్నీ అని. అయితే ఈ సూర్యకాంతం వాళ్ళు కూడా వెళ్ళారు కదా గుడికి, అక్కడ వాళ్ళు జరిగి వాళ్ళు చూసినవి అనమాట. వాళ్ళిద్దరి మధ్యన శోభనం జరగకపోయినా కూడా ఈ పెద్ద ఆవిడ ఎందుకు జరిగింది అని అనుకుంటుంది. మనకు క్లారిటీ వచ్చింది కదా, మిథునకి ఇప్పుడు ఎట్టో దేవ మనసులో స్థానం ఉంది అని క్లారిటీ వచ్చిందో, అలాగే ఇప్పుడు మనకు క్లారిటీ వచ్చింది వాళ్ళిద్దరి మధ్యన ఏం జరగలేదని. అయితే ఇంకా నేను వచ్చిన పని అయిపోయింది, ఇక వీళ్ళిద్దరు కలిసి ఉంటారు, ఆ దేవుడే చూసుకుంటాడు అని చెప్పని ఇక ఆమె వెళ్తానని చెప్పి వాళ్ళిద్దరిని చేతిలో చేపెట్టి ఇంక మీరిద్దరు ఇలాగే ఉండాలి, నేను మరలా కొన్ని రోజులకు వస్తాను, మిధున ఇంట్లో లేదంటే తర్వాత చెప్తాను రా నీ పని అన్నట్టు చెప్పి వెళ్తుందనమాట. అయితే మిధున ఆ రోజు నైట్ అంతా కొత్త ప్రేమ అంటారు కదా, అలాగంటే ఇప్పుడు దేవాన్ని కొత్తగా ప్రేమిస్తుంది కాబట్టి ప్రేమలో పడినప్పుడు ఎలా ఉంటుందో అలాంటి ఫీలింగ్లో ఉంటుందన్నమాట మిధున. తనలో తానే నవ్వుకుంటుంది, మాట్లాడుకుంటుంది, దేవాతో మాట్లాడుతున్నట్టు ఫీల్ అయిపోతూ ఉంటే శారద ఉండి శారదమ్మ ఉండి ఏంటి మిధున ఏం మాట్లాడుకుంటున్నా ఏంటి అంటే పో అత్తయ్య గారు నేను చెప్పలేను అన్నట్టు మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఏమైంది ఈ అమ్మాయికి అన్నట్టు ఆమె కూడా షాక్ అవుతుంది. ఒక కొత్త లోకంలో ఒక కొత్త ఫీలింగ్తో ఉంటుందన్నమాట. దేవ అని పేరు చెప్పినా కూడా మిథునకు తెలియని ఒక వైబ్రేషన్స్ అనమాట, అలా ఉంటుందన్నమాట. ఏంటో ఈ అమ్మాయి వ్రతం అయ్యొచ్చినప్పటి నుంచి మిథునలో చాలా మార్పులు వచ్చాయి, అంతగా మెలకులు తిరిగిపోతుంది ఏందబ్బా అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. అయితే దేవాన్ని నిద్ర లేపడానికని వెళ్తుందా, అక్కడికి వెళ్తే దేవా నిద్ర లేడు. లేయకపోయేసరికి మిథునకి ఆట పట్టించడమే పని అయిపోయిందనమాట. ఇప్పుడు మొత్తం తెలుసుకున్న తర్వాత, దేవ మనసులో నన్ను తెలుసుకున్న తర్వాత మిధున ఇప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. దేవాన్ని ఆట పట్టించడం మొదలుపెట్టింది. ఏయ్ నన్ను ఎందుకు కాపాడావు, నన్ను ఎందుకు కాపాడావు, నేను దరిద్రాన్ని అన్నావు కదా, మరి వదిలేయచ్చు కదా, మరి ఎందుకు కాపాడావు అని అయితే చెప్తూ, అలాగే తను కాపాడినది మిధున తన మనసులో నేను తెలుసుకున్నది, ఇవన్నీ లవ్ సింబల్ వేసి కూడా చూసుకుంది కదా అద్దంలో, దాన్నే పదే పదే గుర్తు చేసుకుంటూ ఒక తెలియని పులకింతల్లో ఉంటుందన్నమాట. దేవా నువ్వు చెప్పు, నీ మనసు నువ్వే అడుగు, ప్రశ్న వేసుకో, సమాధానం కూడా అదే చెప్తుంది. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదా, నీ మనసులో నాకు స్థానం ఇచ్చావు కదా అని అయితే తనని దగ్గరగా వెళ్ళి కౌగులించుకున్నట్టు మాట్లాడుతూ ఉంటే దేవాకి తెలియని ఒక వైబ్రేషన్స్ అనమాట. ఇంకేం తన నోటి వెంట మాట రాదనమాట. ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది మిధున దేవ విషయంలో. తనని అలా ఏడిపిస్తుంటే ఎంత బాగుంటుందో కదా, దేవాని ఇలానే ఏడిపించాలి, ఆట పట్టించాలి అని అయితే చాలా కలలు కంటూ ఉంటుంది. అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. దేవత అలానే బిహేవ్ చేస్తుందన్నమాట. మిథున వరకు అయితే అంతా బాగానే ఉంది, కానీ దేవానే తన మనసులో ఉన్న ప్రేమని మిథునకి ఎప్పుడు చెప్తాడా, ఆ ఎపిసోడ్స్ ఎప్పుడెప్పుడు వస్తాయి అనేది చూడాలి.